4 ఎకరాలు కోసుడైంది. దాన్ని ఆరబెట్టుకుని వరంగల్ 800 మార్కెట్కి వెళ్ళిన. మొత్తం మీద కోసినప్పుడు 160 క్వింటాలు, వెళ్ళిన తర్వాత 75 క్వింటాలు వచ్చింది. అది తీసుకెళ్తే అక్కడ అది జనపాడ పోయింది మేడం. జనపాడ పోతే వాళ్ళు అన్నారు కదా బ్రోకర్ ఇంట సత్యసాయి ట్రేడర్స్, ఈ గింత పెద్ద మొత్తం మీద గింత పెద్ద లాటు తారవాసం లేకుండా ఇంత మంచిగా ఇచ్చే వాటి పెద్ద గ్రేటు. ఇది మరి ఏమేమి వాడినవి, ఏం మందులు ఇట్లా వాడినావు అంటే ఇట్లా సంగతి Avani Sudhi మాత్రం వాడినాం. ఆయన మస్తు సంతోషపడ్డాడు. 2007 నాట అది అంత లాటు వచ్చింది ఆయనకు. అప్పటి నుండి 75 క్వింటాలు ఎప్పుడు కూడా జనపాట రాలేదట ఆయన ట్రేడర్స్ ఆయన చెప్పిండు. మొత్తం మీద 1,67,000 బస్తాలు ఆ రోజు వెళ్ళిపోయిన రోజు. రేటు ఆ రోజు వర్షం పడ్డది, రేటు కొంచెం డౌన్ ఉండే, 19,400 పడ్డది రేటు. మార్చి 18 తారీఖు 2024.
Avani Sudhi వాడంది ఎట్లా ఉందంటే ఎత్తుగా పెరుగుతుంది అంతే. ఇదేంటంటే బ్రాంచెస్ రౌండ్ గా బ్రాంచెస్ వచ్చేసి ఈ బ్రాంచెస్ అనేవి వేరే తోటలు కనబడవు. ఈ Avani Sudhi ప్రభావం ఏంటంటే వేరు వ్యవస్థను బాగుపరిచి భూమిలో ఉన్న ఈ మందు కట్టలు వేసి ఏదైతే గట్టిపడి ఏరనేది లోపలికి పోకుండా ఉన్నదాన్ని ఈ Avani Sudhi వాడినట్టయితే దానికి గుల్ల వేసి వేరు లోపలికి పోయి వేరు వ్యవస్థను డెవలప్ చేసి మంచి గ్రోతింగ్ వచ్చి దిగుబడి బాగా వచ్చినందుకు Avani Sudhi అనేది బాగా మనకు ఉపయోగపడుతుంది. ఈ తోట ఇట్లా ఉన్నదంటే ఇది Avani Sudhi ప్రభావం.
Avani Sudhi చాలా మంచి మందు, పోషకాలను ఇచ్చే మందు, బీడు బారి గట్టిపడ్డ భూములన్నీ గుల్లబారిచ్చే మందు, అన్ని పోషకాలని విష పోషకాలని ఎదగాలి మంచి పంటకు కావాల్సిన పోషకాలను ఇచ్చే మందు Avani Sudhi. దీనికన్నా మూడింతల రెట్లు నాలుగింతల రెట్లు మా ఖర్చు అవుతున్నాయి. స్ప్రే మందులు కాకపోతే భూమి మందులు ఎకరానికి 2, మొత్తం ఎకరానికి 30 కట్టలు వేసిన ఉన్నాం. పూత పింద వచ్చుడే గాని అది మొత్తం రాలిపోవుడు, పండు పూతాయి. కాకపోతే అంటే దానికి కావలసిన పోషకాలు అందినప్పుడే ఆ చెట్టు ఆపుకొని విపరీతంగా కాయ కాపుకొస్తుంది. అది లేకనే ఇప్పుడు మాకు రైతులకు చాలా మేము నష్టపోయినాం. ఇప్పటి నుండి మేడం గారు చెప్పినట్టు Avani Sudhi గురించి మాకు నూతనం ఇలా తోట చూస్తున్నాం, వీళ్ళ తోటలో ఉన్నాం. వీళ్ళది ఇంచుమించు అంటే ఎకరానికి 30 క్వింటాలు కావస్తుంది. ఈ మందుతోటి ఈ Avani Sudhi తోటి మాకు పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది.
మనతో పాటు పోగన్న గారి పొలము ఆల్రెడీ మొత్తం 8 ఎకరాల దాకా వేశారు. ఇది 4 ఎకరాల పొలము. మిగిలిన పొలం కోసారు, మొన్న కాయలు కోసారు. దానికి సంబంధించి కాయలు కొనే వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారనే విషయం తన మాటలను తెలుసుకుందాము.
4 ఎకరాలు కోసుడైంది. దాన్ని ఆరబెట్టుకుని వరంగల్ 800 మార్కెట్కి వెళ్ళిన. వెళ్తే అది మొత్తం మీద కోసినప్పుడు 160 క్వింటాలు వచ్చింది. 160 క్వింటాలు వెళ్ళిన తర్వాత 75 క్వింటాలు వచ్చింది. అది తీసుకెళ్తే అక్కడ అది జనపాడ పోయింది మేడం. జనపాడ పోతే వాళ్ళు అన్నారు కదా బ్రోకర్ ఇంట సత్యసాయి ట్రేడర్స్, ఈ గింత పెద్ద మొత్తం మీద గింత పెద్ద లాటు తారవాసం లేకుండా ఇంత మంచిగా తెచ్చిన పెద్ద గ్రేటు. ఇది మరి ఏమేమి వాడినవి, ఏం మందులు ఇట్లా వాడినావు అంటే ఇట్లా సంగతి Avani Sudhi మాత్రం వాడినాం, ఇక దాని వల్ల మాత్రం ఇట్లా వచ్చింది అని చెప్తే Avani Sudhi గురించి ఆలోచన అంత అవగాహన లేదని ఆయన మస్తు సంతోషపడ్డాడు. 2007 నాట అది ఎప్పుడు అంత లాటు వచ్చింది ఆయనకు. అప్పటి నుండి 75 క్వింటాలు ఎప్పుడు కూడా జెండా పాట రాలేదట ఆయన తెలియదు ఆయన చెప్పిండు. జెండా పాట అంటే అక్కడ ఏలం పెడతారు మేడం, మంచి సైజు కలరు కాయ, ఆ కాయని అంత మార్కెట్ అంతా తిరుగుతున్నారు. తిరిగి తిరిగి తర్వాత ఏ కాయ అయితే అంత బాగుంటుందో ఆ కాయను తీసుకొచ్చి దాన్ని జెండా పాట
ఇది మీది ఒక్కటే వచ్చిందా ఇంకేమో రకాలు?
ఒకటి వచ్చింది.
ఎంతమంది రైతులు ఉన్నారు?
మార్కెట్ బాగా రైతులు ఉంటుంది. మొత్తం మీద 1,67,000 బస్తాలు ఆ రోజు వెళ్ళిపోయిన రోజు రేటు. ఆ రోజు వర్షం పడ్డది, రేటు కొంచెం డౌన్ ఉండే, 19,400 పడ్డది రేటు. మార్చి 18 తారీఖు 2024 రోజు సంవత్సరం.
సంవత్సరం. మనం ఇప్పుడు తోవయ్య గారి తమ్మునితో మాట్లాడదాము.
మాకు గత 3 సంవత్సరాల నుండి ఈ Avani Sudhi అనేది మాకు అంతకుముందు తెలియదు. మాకు తెలిసినప్పటి నుండి ఈ Avani Sudhi తీసుకొచ్చి మా తోటకు పక్క తోటలు చూసినట్టయితే డిఫరెన్స్ చాలా ఉన్నది. ఆ Avani Sudhi వాడడం ఎట్లా ఉందంటే ఎత్తుగా పెరుగుతుంది అంతే. ఇదేంటంటే బ్రాంచెస్ రౌండ్ గా బ్రాంచెస్ వచ్చేసి మీరు చూసినట్టయితే ఈ బ్రాంచెస్ అనేవి వేరే తోటలు కనబడవు. ఈ Avani Sudhi ప్రభావం ఏంటంటే వేరు వ్యవస్థను బాగుపరిచి భూమిలో ఉన్న ఈ మందు కట్టలు వేసి ఏదైతే గట్టిపడి ఏరనేది లోపలికి పోకుండా ఉన్నదాన్ని ఈ Avani Sudhi వాడినట్టయితే దాన్ని గుల్ల వేసి వేరు లోపలికి పోయి వేరు వ్యవస్థను డెవలప్ చేసి మంచి గ్రోతింగ్ వచ్చి దిగుబడి బాగా వచ్చినందుకు Avani Sudhi అనేది బాగా మనకు ఉపయోగపడుతుంది. ఈ తోట ఇట్లా ఉన్నదంటే ఇది Avani Sudhi ప్రభావం. ఈ రైతులకి వెళ్ళిపోతే మంచిది. 2.5 ఎకరాలది 70 గుంటల బిట్టు కడిగేసినాం. కడిగేస్తే పండుగ 160 గంటలు వెళ్ళింది. ఎండిన తర్వాత 75 గంటలు అయింది. దాన్ని మన మార్కెట్ తీసుకుపోతే కూడా మన కాయం చూసి మన ఉంటారు కదా వాళ్ళు బ్రోకర్స్, మన లాట్ కాడికి వచ్చి దీన్ని చూసి ఇంత చైనింగ్ ఇంత క్వాలిటీ నువ్వు 2007 నుంచి కూడా ఎప్పుడు చూడలేదని చెప్పి మా దాని మీద వేలం వేసాము. కానీ మాది దురదృష్టం ఏంటంటే ఆ రోజు వర్ష ప్రభావం ఎక్కువ, మాకు ఒక 100 తక్కువ వచ్చింది మార్కెట్. అయినా పర్వాలేదు, మాకు దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి మేము సంతోషంగానే ఉన్నాం.
Avani Sudhi చాలా మంచి మందు, పోషకాలను ఇచ్చే మందు, బీడు బారి గట్టిపడ్డ భూములన్నీ గుల్లబారిచ్చే మందు, అన్ని పోషకాలని విష పోషకాలని ఎదగాలి మంచి పంటకు కావాల్సిన పోషకాలను ఇచ్చే మందు Avani Sudhi. కాబట్టి రైతులలో అవగాహన లేక రైతులకు మాకు చెప్పటి వాళ్ళు లేకుండా ఈ కార్యక్రమం మేము చేస్తలేము. దీనికన్నా మూడింతల రెట్లు నాలుగింతల రెట్లు మా ఖర్చు అవుతున్నాయి. స్ప్రే మందులు కాకపోతే భూమి మందులు ఎకరానికి 2, మొత్తం ఎకరానికి 30 కట్టలు వేసిన ఉన్నాం. కానీ చెట్లు పెరిగినాయి, తోట పెరుగుడు మంచిగా పెరిగినాయి. కాకపోతే అంటే కాపుదనం లేదు, పూత పింద వచ్చుడే కానీ అది మొత్తం రాలిపోవుడు, పండు పూతాయి. కాకపోతే అంటే దానికి కావలసిన పోషకాలు అందినప్పుడే ఆ చెట్టు ఆపుకొని విపరీతంగా కాయ కాపుకొస్తుంది. అది లేకనే ఇప్పుడు మాకు రైతులకు చాలా మేము నష్టపోయినాం. ఇప్పటి నుండి మేడం గారు చెప్పినట్టు Avani Sudhi గురించి మాకు నూతనం వీళ్ళ తోట చూస్తున్నాం, వీళ్ళ తోటలో ఉన్నాం. వీళ్ళది ఇంచుమించు అంటే ఎకరానికి 30 క్వింటాలు కావస్తుంది. ఈ మందుతోటి ఈ Avani Sudhi తోటి మాకు పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది.
మనతో పాటు అనసూయ గారు ఉన్నారు. తను కూడా మిరప తోట పెట్టారు. తోగయ్య గారి తోటలో కాయలు సైజు ఎలా ఉంది, తన తోటలో ఎంత దిగుబడి వచ్చింది, ఇక్కడ ఎట్లా ఉందనే విషయం తన మాటలను తెలుసుకుందాము. మీది ఎంత పెట్టారండి?
2 ఎకరాలు పెట్టినాం.
మీ పంట ఎలా ఉంది?
బాగలేదు మేడం, మా తోట పెరగలేదు మేడం. అన్ని పెట్టినాము, మందులు వేసినాము, కానీ తోట చెట్లు చిన్నగా వచ్చినాయి. ఇక సగానికి ఎక్కువనే చనిపోయింది. ఇక ఆడ ఒకటి ఈడొకటి చెట్లు ఉంటే వాటికి ఏదో ఫెర్టిలైజర్ మందులు కొట్టి దాన్ని బతికించిన, కానీ కాత బాగానే ఉంది, చెట్టు చిన్నగా వచ్చింది.
ఇక్కడ లక్ష్మి గారు ఉన్నారు. తను కూడా మిరప తోట వేశారు. తోగయ్య గారు మిరప తోటలోకి వచ్చి చూశారు. తన తోటకి ఈ తోటకి తేడా ఏం గమనించారనే విషయం తన మాటలో తెలుసుకుందాము. లక్ష్మి గారు, మీ తోట ఎలా ఉందండి?
తోట బాగలేదు. మందు వేసినాం, కింద మందు వేసినాం, మీద మందు వేసినాం, కానీ దిగుబడి రాలేదు.
ఈ తోటలో ఏం తేడా గమనించారు మీ తోటను పోల్చుకుంటే?
మా తోటకు ఇప్పుడు నీళ్లు సరిపోతలేదు. అప్పట్లో నీళ్లు సరిపోయింది, కానీ మా ఖాతా ఇట్లా అయినా కానీ తక్కువనే. ఇట్లా కొమ్మ నుంచి వచ్చింది, ఇట్లా ఖాతా కూడా మంచిగానే వచ్చింది, చెట్టు కూడా మంచి. మాది చెట్టు మా పెరిగింది, ఇంత అయింది చెట్టు అయింది, ఇట్లా మండలు కూడా వచ్చినాయి, కానీ ఖాతా పలసగా. చెట్టు బాగుంది, ఖాతా బాగానే ఉంది.